గర్భిణీగా ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు అస్సలు నిద్ర పట్టట్లేదు అని అడుగుతూ ఉంటారు. నిద్ర పట్టకపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటే ఏం చేసినా కూడా నిద్ర రావట్లేదు అని అడుగుతూ ఉంటారు. సో నేను ఈ వీడియోలో మీకు ఏవైతే కారణాల వల్ల నిద్ర రాకపోవచ్చు ప్రెగ్నెన్సీలో అనేది చూద్దాం. అయితే మనకి మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఎక్కువగా యూరిన్ ఫ్రీక్వెన్సీ ఎక్కువగా ఉంటుంది. నైట్ టైం లేచి బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం రావచ్చు. ఫస్ట్ త్రీ మంత్స్లో ఇటువంటివి చూస్తూ ఉంటాము. తర్వాత డెలివరీకి దగ్గరికి వచ్చేటప్పుడు ఎయిత్ నైన్త్ మంత్లో కూడా గర్భసంచి సైజు పెరిగి అది ప్రెషర్ ఇస్తున్నప్పుడు, గర్భసంచి యొక్క ప్రెషర్ వల్ల యూరిన్ బ్యాగ్ మీద ప్రెషర్ వస్తున్నప్పుడు కూడా వీళ్ళకి ఫ్రీక్వెంట్గా night every one hour two hours అట్లా కూడా ఒక్కొక్కసారి కొంతమంది లేచి యూరిన్ వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు. ఇటువంటప్పుడు నిద్రాభంగం ఉండే అవకాశం ఉంటుంది. మళ్ళీ మనకి మజిల్ క్రాంప్స్ ఒకటి వస్తూ ఉంటాయి ప్రెగ్నెన్సీలో. మనకి వీళ్ళకి ఈ హార్మోన్ ఎఫెక్ట్ వలన, ప్రొజెస్ట్రాన్ ఎఫెక్ట్ వలన కొంతమందికి విపరీతంగా నిద్రలోని మజిల్స్ క్రాంప్స్ వచ్చేసి మజిల్స్ పిక్కలు పట్టేసి లెగవాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. సో ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు నిద్ర సరిగ్గా రాకపోవచ్చు. కొన్నిసార్లు ఏమవుతుంది, ప్రెగ్నెన్సీ ఎలా వెళ్తుంది, బేబీ బాగానే ఉందా, కదులుతుందా, పడుకుందా, ఇటువంటి అన్నీ కూడా కొంచెం బాగా స్ట్రెస్, ఆందోళన ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అటువంటప్పుడు కూడా నిద్ర రావటానికి కష్టతరంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. చాలాసార్లు మీరు పడుకునే ముందు వెంటనే తిన్న వెంటనే పడుకున్నప్పుడు అట్లాంటిది ఏమైనా జరిగినప్పుడు ఆ డైజెషన్ ప్రాబ్లం సరిగ్గా లేక, అరుగుదల సరిగ్గా లేకపోవటం వలన పొట్ట ఉబ్బరంగా ఉండి అప్పుడు కూడా నిద్ర కలగటానికి ఆటంకం ఏర్పడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రెగ్నెన్సీలో నిద్ర పట్టకపోవటం అనేది కొన్నిసార్లు ఎక్కువగా చూస్తూ ఉంటాం. కొన్ని సింపుల్ సింపుల్ టిప్స్, ప్రికాషన్స్, అర్లీగా భోజనం చేయటం, కనీసం మూడు గంటల గ్యాప్ పెట్టుకోవటం తిన్న తర్వాత పడుకోవటానికి ముందల, కొంచెం నడవటం, క్రాంప్స్ అవి వస్తున్నప్పుడు మనకి దానికి రిలేటెడ్గా మెడికేషన్స్ అవి వాడుకోవటం. అంతేకాకుండా మనకి ఈ ప్రెగ్నెన్సీలో స్లీప్ సరిగ్గా రావటం కోసం ఎక్కువ స్ట్రెస్, ఆందోళన పెట్టుకోకుండా రిలాక్స్డ్గా కంఫర్టబుల్గా ఉండటం, రాత్రి పడుకునే ముందు ఒక వేడివేడి పాలు, ఒక హాఫ్ కప్ ఆఫ్ మిల్క్ అట్లా తీసుకోవటం వల్ల కూడా కొంత మంచి నిద్ర వచ్చేటట్టు ఉండటానికి అవకాశాలు మనం చూస్తూ ఉంటాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రెగ్నెన్సీలో నిద్ర రావట్లేదు, ఏం చేయాలి అనేది కూడా మీరు ఎక్కువగా స్ట్రెస్ పెట్టుకోమాకండి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర అనేది ఉంటే ఆ నిద్ర టైంలో మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా మనకి తగ్గిపోయి మళ్ళీ రెడీగా ఫ్రెష్గా ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొక సింపుల్ ప్రికాషన్ ఏంటంటే పడుకునే ముందు కనీసం ఒక వన్ అవర్ వరకు కూడా మీరు చక్కగా ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవన్నీ వాడుకోకుండా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, మెడిటేషన్, మ్యూజిక్ ఇట్లాంటివి వింటూ ఉండటం వలన కూడా నిద్ర మంచిగా కలగటానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching.